మాచర్ల పట్టణం 7వ వార్డులోని ప్రభుత్వ పాఠశాలలో గురువారం డ్వాక్రా మహిళలకు రుణమాఫీకి సంబంధించిన పత్రాలను మున్సిపల్ చైర్మన్ శ్రీదేవి అందజేశారు. అనంతరం మున్సిపల్ చైర్మన్ శ్రీదేవి palnadu న్యూస్తో మాట్లాడుతూ మాచర్ల పట్టణంలో 925 గ్రూపులకు మొదటి విడతలో భాగంగా ఒక్కో గ్రూపుకు 30,000 రూపాయల రుణమాఫీ చేయడం జరిగిందని తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అమలు చేస్తున్నారనేందుకు ఇదే నిదర్శనమని చెప్పారు. ఈ కార్యక్రమంలో TMC Prasad, community organiser Dhanalakshmi తదితరులు పాల్గొన్నారు.
మీరు జస్ట్ కట్ షార్ట్స్ తీసుకోండి.
వీళ్ళ ఇది ఇది కూడా
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ స్వయం సహాయ సంఘాలకు వాళ్ళ సామాజిక నిధి పెట్టుబడి నిధి కింద ప్రతి ఒక్క ఎస్హెచ్జికి, ప్రతి ఒక్క స్వయం సహాయ సంఘానికి 1,00,000 రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది.
వెంకటేశ్వర గారు నమస్తే అండి. చెప్పండి సార్.
ఈ 1,00,000 రూపాయల్లో భాగంగా మొదటి విడతగా ప్రతి ఒక్క సభ్యురాలికి 10,000 చొప్పున 3,000 రూపాయలు ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది.
ఓకే ఓకే సార్.
ఫస్ట్ విడతగా, రెండో విడతగా 3,000, మూడో విడతగా 4,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వడ్డీ లేని రుణము ఆగిపోయిన 2 సంవత్సరాల నుంచి ఆగిపోయింది.
అవునవునవును,
ఆ 2 సంవత్సరాల నుంచి ఆగిపోయినటువంటి వడ్డీ లేని రుణం ఎవరైతే రెగ్యులర్గా తీసుకొని రీపేమెంట్ చేశారో వాళ్ళందరికీ ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా ఇవ్వడం జరుగుతుంది అన్నమాట.
సరే సరే సార్. Okay okay.
మాచర్ల ప్రజలందరికీ నమస్కారాలు. వీళ్ళందరూ డ్వాక్రా గ్రూపుల్లో అందరూ చాలామంది గ్రూపులు పెట్టుకొని ఉన్నారు. సో ఇప్పటి వరకు కూడా 717 మంది గ్రూపులకి డబ్బులు రుణమాఫీ వచ్చాయి. చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట నిలబెట్టుకున్నారు వాళ్ళు. ఆయన చెప్పిన ప్రకారం అందరికి రుణమాఫీ చేస్తా అన్నారు. సో అందుకని ఆయన ఖచ్చితంగా మాట నెరవేర్చారు. ప్రజలందరికీ సంతోషం ఉండేలా చేశారు. అందరి దృష్టిలో పెట్టుకుని ఆయన్ని ప్రతిసారి కూడా ఆయన్నే గెలిపించి ఆయన సీఎం చేయాలని కోరుకుంటున్నాను నేను.
చెప్పు చెప్పు
చెప్పు మాకు ఇది రుణమాఫీ చేశారని చెప్పేసి.
చెప్పు చెప్పు చెప్పు. మామూలుగా మాకు డ్వాక్రా
అంటే నీకు తెలిసింది చెప్పు.
డ్వాక్రా సంఘాల తరఫున ఆగిపోయినటువంటి గ్రూపులన్నింటిని కూడా తిరిగి మేము కట్టించుకోవడం జరుగుతుంది. వాటి ద్వారా ఆగిపోయినటువంటి గ్రూపులకి డబ్బులు ఇవ్వకూడదు అని అనేటువంటి అదేం లేకుండా చక్కగా మళ్ళీ మాకు తిరిగి 10,000 చొప్పున మనిషికి ఇవ్వడం జరుగుతుంది. చక్కగా మేము ఆ 10,000 తీసుకోవడం, మళ్ళీ తిరిగి మేము గ్రూపుల్ని తిరిగి రన్ చేయించుకోవడానికి అవకాశం ఇచ్చినందుకు ప్రభుత్వానికి మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. ఇంకొకటి, ఆ వికలాంగుల కోటాలోకి వచ్చేసరికి 1500 పెన్షన్ ఇస్తూ వాళ్ళని మంచిగా కాస్త ఉన్న దాంట్లోనే మళ్ళీ ఎక్కువ తీసుకొని ఉన్నట్టుగా ఖర్చు ఇది అవ్వకుండా ఇబ్బందులు లేకుండా ఉన్న దాంట్లోనే తృప్తిగా తినేటువంటి భాగ్యాన్ని ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి మేము హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము.